హాయ్ నమస్తే. గుంటూరు విజయవాడలో వస్తున్నటువంటి వర్షాలు వరదల కారణంగా చాలా వరకు కాలనీలన్నీ కూడా జలమయమైపోయి అక్కడ ప్రజలు వాటర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది మనం గత 2-3 రోజులుగా చూస్తున్నాం. దీన్ని బేస్ చేసుకొని గుంటూరు విజయవాడకు ఆనుకొని ఉన్నటువంటి మన రాష్ట్ర రాజధానిలో కూడా వరదలు వచ్చాయని, జలమయమైందంటూ కూడా చాలా వరకు చాలామంది వీడియోస్లో మనం చూస్తున్నాం. యాక్చువల్గా అమరావతి ప్రాంతంలో మన విజయవాడలో కాలనీలో ఎలా అయితే నీళ్ళు చూస్తామో అంతలా లేకపోవచ్చు, కానీ అక్కడక్కడ వాటర్ వచ్చినది వాస్తవం. అక్కడక్కడ రోడ్స్ అన్నీ కూడా జలమయమైనది వాస్తవం. అంతేకాకుండా రాజధాని ప్రాంత పరిధికి ఆనుకుని ఉన్నటువంటి కొన్ని విలేజెస్లో అయితే లైక్ ఉండవల్లి కానీ, మంగళగిరి కానీ, అదేవిధంగా కరకట్ట ప్రాంతాల్లో కూడా వాటర్ వచ్చినది వాస్తవం. ముఖ్యంగా కరకట్ట ప్రాంతం, కరకట్టకు సంబంధించి ఆ karajatta damage అయింది కూడా వాస్తవం. అంతేకాకుండా కరకట్ట మీద ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి హౌస్లో కూడా వాటర్ వచ్చి ఎఫెక్ట్ అయింది అనేది వాస్తవం. కానీ అక్కడ ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సరౌండింగ్స్లో ఒక 1 కిలోమీటర్ వరకు కూడా పోలీస్ బందోబస్తు బ్యారికేడ్స్ పెట్టి ఒక బందోబస్తు అయితే జరుపుతున్నారు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారి హౌస్ నీటిలో అఫెక్ట్ అయిన ఫోటోలు అయితే కానీ, అదేవిధంగా వీడియోలు కానీ ఎక్కడ బయటికి రాకుండా జాగ్రత్త పడడం. ఎందుకంటే ఈ వీడియోస్ ఫొటోస్ వైరల్ అయితే ఇది మన రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతికి ఇబ్బంది కలిగించే అంశం కాబట్టి. అంతేకాకుండా మన రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి హైకోర్టు అయితేనేమి, సచివాలయం అయితేనేమి, అసెంబ్లీ అయితేనేమి, అలా అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ అయితేనేమి, ఎమ్మెల్యేలు అందరూ కూడా త్రూ విజయవాడ మీదుగానే అక్కడకు వెళ్ళాల్సిన పరిస్థితి. యాజ్ ఆఫ్ now మనము విజయవాడ నుంచి మన అమరావతి రాజధానికి వెళ్ళే మార్గం ఉన్నది ఏకైక మార్గం అది కరకట్ట. అది కూడా ఒక సింగిల్ వే, అది ఒక సింగిల్ రోడ్ అనేది మనందరికీ తెలుసు. అది కూడా డ్యామేజ్ అవ్వడం. అంతేకాకుండా ప్రకాశం బ్యారేజ్లో కూడా కొన్ని ఒక 3-4 గేట్లు డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ ప్రకాశం బ్యారేజ్ మీద వెళ్ళడానికి కూడా పోలీసులు గత 2 రోజులుగా అక్కడ స్టాప్ చేయడం జరిగింది. సో బేసికల్గా మన అమరావతి రాజధానికి వెళ్ళడానికి ఉన్న ఏకైక మార్గం కరకట్ట, అది కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల అక్కడికి ఎవరు వెళ్ళలేని పరిస్థితి. సో యాక్చువల్గా మన రాజధానికి సంబంధించి ఒక బైపాస్ రోడ్ అనేది కృష్ణా రివర్ మీదుగా వస్తున్నది. అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. అంటిల్ అన్లెస్ ఆ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి బైపాస్ రోడ్ వచ్చే వరకు కూడా మన రాష్ట్ర రాజధానికి ఉన్న ఏకైక రోడ్డు త్రూ విజయవాడ ఇది కరకట్ట, అది కూడా సింగిల్ వే రోడ్డు. సో అది కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల, వాటర్ రావడం వల్ల ఎవరు కూడా రాజధానికి వెళ్ళలేని పరిస్థితి. Thank you.